జై తెలంగాణ నేను నా కొడుకు ఆదిత్య గ్రాడ్యుయేషన్ సెర్మనీ పూర్తి చేసుకొని అమెరికా నుండి వచ్చే లోపల మరి ఏదో లేఖ లీక్ అయిందని చెప్పి గత రెండు మూడు రోజులుగా చాలా హంగామా నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది మరి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే రెండు వారాల క్రితం నేను గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడునా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది అయితే ఈసారి నేను మొన్ననే చెప్తున్నాను కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం తెలంగాణ ప్రజలందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం నేను వేరే ఏం విషయాలు చెప్పలేదు నేను కేవలం పార్టీలో ఉండేటటువంటి అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజల విషయాలను మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు ఎవరి మీద ప్రేమ లేదు కానీ నేను రాసినటువంటి లేక చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది అటువంటిది బహింగతమైందంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరు అన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం ఐ హన్ టు మై శ్రీ కేసీఆర్ గారు Uh, feedback which i got from every uh, stage, stage of the leader from our party and from telangana people broadly two weeks back i have always written to my father at various stages whenever i needed to give him any feedback i have always written to him but this time it got out i believe it is a handy work of

కేసీఆర్ గారు దేవుడు కానీ కేసీఆర్ గారు చుట్టుకొని ఉన్నాయి వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది పార్టీలో ఉండేటటువంటి నాకు నేను కేసీఆర్ గారు కూర్చుని అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సందర్భంగా ఇతరుల పరిస్థితి ఏంటి అనేది ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది దానికోసమే ఇవాళ నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను రెగ్యులర్ గా నేను ఇచ్చిన ఫీడ్బ్యాక్ అందులో స్పెషల్ ఏం లేదు ఏ మీటింగ్ అయినా ఏదైనా కూడా నేను సార్కి ఇస్తానే ఉంటాను కానీ ఈసారి ప్రత్యేకించి బయటికి రావడం అన్నది నేను బాధాకరంగానే ఉన్నది అయితే ఈ లేఖ ఈ విషయం అంతా చూసుకొని కాంగ్రెస్ బాగా దొరికినట్టుగా ఏదో బిఆర్ఎస్ పార్టీ ఆగమైంది కేసీఆర్ గారికి అంత సీన్ లేదు మా నాయకుడు కేసీఆర్ గారే కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ బాగుపడుతుంది ముందుకు పోతుంది అని ఎటువంటి అనుమానం లేదు కేసీఆర్ గారి నాయకత్వంలోనే బిఆర్ఎస్ పార్టీ కూడా ముందుకెళ్తుంది చెప్పి నేను బలంగా పార్టీలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను డిస్కస్ చేసుకొని సవరించుకొని కోట్లను పక్కకు జరుపుకుంటూ పోతే పార్టీ పథకాల పార్టీ చల్లగుంటుంది భావన బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణ ఏమీ లేదు రెండు పార్టీలు కూడా తెలంగాణను ఫెయిల్ చేసి ఆ రెండు పార్టీలకు కూడా ఆల్టర్నేటివ్ కేసీఆర్ గారి నాయకత్వమే ఆ కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ ముందుకు చేశామని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను